ఇక్కడికి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులు, ప్రజలు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కుల నిర్మూలన పోరాట సమితి నుంచి ఉద్యమాభినందనలు తెలుపుతున్నాం. ఇది ఏదైతే జరిగిందో ఈ హత్య చాలా దుర్మార్గమైన హత్య. ఇంతకుముందు చెప్పిండ్రు అన్నవాళ్ళు. అట్లనే కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి ఫస్ట్ నుంచి bhuram abhinav అన్న వివరాలు మొత్తం అన్నీ చెప్పాడు. కాబట్టి ఇంతటి ఘోరమైన హత్య ఇది. మంతాని మధుకర్ కానీ, ప్రణయ్ కానీ, నాగరాజు కానీ, మాలబంటి సూర్యాపేటలో కానీ, ఈరోజు ఇక్కడ ఏది చూసుకున్నా మనకు ఈ అగ్రకులోన్మాద హత్యలు ఇవి చాలా దుర్మార్గమైన హత్యలుగా దళిత పీడిత కులాలకు సంబంధించిన మన వాళ్ళనే హత్య చేయడం అనేది చాలా ఘోరమైన విషయము. మరి ఇక్కడ అరెస్టు చేయడం జరిగింది, కానీ పూర్తి న్యాయం అయితే జరగలేదనేది మనకు అర్థమవుతుంది. మరి మనకు పూర్తి న్యాయం జరిగేంత వరకు అయితే మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కుటుంబ సభ్యులకు, బాధితులకు మనము అండగా ఉండాల్సిన అవసరం అయితే మనకు మనందరి మీద ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మీ ఒరుగుదాము, ఎన్నిసార్లు
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని కొరుకుదాము,
దాము, ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మీ ఒరుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని కొరుకుదాము.
దళితన్న దండు గట్టాకుంటే బతుకలేము,
దళితను దండు కట్టాకుంటే బతకలేము,
ఆ దళిత కబడి సెత్తాకుంటే నిలువలేము.
దళిత కబడి సెత్తాకుంటే నిలువలేము.
ఆ ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని కొరుకుదాము.
ఆ కట్టే బట్ట తెల్లాగుంటే వాని కళ్ళు మండిపాయే,
కట్టే బట్ట తెల్లకుంటే వాని కళ్ళు మండిపాయే,
అయ్యో కాళ్ళ జోడు మెరుపు ఉంటే వాని కడుపు మండబట్టే,
కాళ్ళజోడు మెరుపు ఉంటే వాని కళ్ళు మండబట్టే,
వాని కాళ్ళ కాడ అనగమని అద్దులెన్నో గీసినారు.
కాలకాడ అనగమని హద్దులెన్నో తీసినారు.
ఆ దళిత నవని అబ్బా సొమ్ము తింటున్నామా,
సొమ్ము తింటున్నామా,
ఆ దళిత కవని కదిరి బెదిరి బతుకుడేంది.
దళిత నవని కదిరి బెదిరి బతుకులేంది.
ఆ ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని వరుగుదాము,
ఆ ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మీ ఒరుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని వరుగుదాము.
ఆ గద్ద రెక్కల కోళ్ళు పెంచి గాండ్రు మోగ పోతులిచ్చే,
గద్దారెక్కల కోళ్ళు తెచ్చి గాళ్ళు
ఆ మెత్తటి మెత్తటి సపలగోసి మొదటి కుప్పలెత్తిస్తే,
మెత్తడి మెత్తడి సప్పలు కోసి మొదటి కుప్పలెత్తిస్తే,
ఆ తిప్పగా తిన్నప్పుడు కులమెక్కడ పోయింది కొడక.
తిప్పగా తిన్నప్పుడు కులమెక్కడ పోయింది కొడక.
ఆ కారిన చెమటంతా తడిసి కళ్ళెములో గింజకొచ్చే,
కారిన చెమటంత కలిసి కళ్ళములో గింజ వస్తే,
ఆ కళ్ళములో గింజ కంచములకొస్తే అంటూ రాదా.
కళ్ళములో గింజ వస్తే
ఆ దళిత నవని కష్టఫలం మెక్కినోడు,
దళితనమని కష్టఫలం మెక్కినోడు,
ఆ దళితను మన కష్టఫలం మెక్కినోడు,
దళితన మన కష్టఫలం మెక్కినోడు,
ఆ దళిత మన మీద కక్ష గట్టుతుండు.
దళితన మన మీద కక్ష కడుతుడు.
ఆ ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది ఒరుగుదా,
ఆ దళిత దండు గట్టాకుంటే బ్రతకలేము,
దళిత దండు కట్టాకుంటే బతకలేము,
ఆ దళిత బడి సెట్టాకుంటే నిలువలేము.
దళితన బడి సెత్తాకుంటే నిలువలేము,
ఆ చెంబుల కొద్ది పాలు దాగి చెయ్యారని నెయ్యి జుర్రి,
చెముల కొద్ది పాలు దాగి చెయ్యారని నెయ్యి దుర్రి,
ఆ కమానైన పండు ఫలం దున్నలోలె మెక్కి బలిసి, ఆ కమ్మానైన పండు ఫలం దున్నలోలె మెక్కి బలిసి,
అమ్మానైన పండు ఫలం దున్నాలోనే మెక్కి బలిసి,
ఆ కుతికెదాకా మెక్కినంక ఎరుపు రాద మెరుపు రాదా.
కుదిరేదాకా మెక్కినాక ఎరుపు రాద మరుపు రాద,
ఆ దళిత నవని ఒంటిలోని మెరుపులన్నీ,
దళితనవని ఒంటిలోని మెరుపులన్నీ,
ఆ దళిత మన ఒంట్లో రక్తమేను గదరా.
దళితన మన ఒంటి రక్తమేను కదా.
ఆ ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది ఒరుగుదా,
ఆ దళిత దండు గట్టాకుంటే బతకలేము,
దళితన దండు కట్టాకుంటే బతకలేము,
ఆ దళిత కబడి సెత్తాకుంటే నిలువలేము.
దళిత కబడి సెత్తాకుంటే నిలువలేము,
ఆ గుడిలో బడిలో బజారులో సినిమా హాళ్ళ టల్ల కాడ,
గుడిల బడిల బజారులో సినిమా హాలు టల్లకాడ,
మన గాలి తగిలి వాని హోద భంగమైపోయెనాని.
కాలు తగిలి వాని హోద భంగమాయిపోయినాయి,
అయ్యో కొట్టూడా ఎత్తిటూడా ఎల్లె కాలేని దాడులాయే,
కొట్టురాయి తిట్టురాయి లెక్కలేని దాడులాయే,
అయ్యో కొట్టూడా ఎత్తిటూడా ఎల్లె కాలేని దాడులాయే.
కొట్టురాయి తిట్టురాయి లెక్కలేని దాడులాయే,
ఆ దళితన ఈ గులు బల్లు ఎవడు గట్టే,
దళితన ఈ గుళ్ళు బళ్ళు ఎవడు కట్టే,
ఆ దళితన ఈ గులు బల్లు ఎవడు గట్టే.
దళితన ఈ గుళ్ళు బళ్ళు ఎవడు కట్టే,
ఆ దళితకు మనకెందుకింత చోటు లేదు,
దళితక ఇంత చోటు లేదు.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని వరుగుదాము.
ఆ దళితన్న దండు గట్టాకుంటే బతకలేము,
దళితన్న దండు కట్టాకుంటే బతకలేము.
ఆ దళిత కబడి సెత్తాకుంటే నిలువలేము,
దళిత కబడి సెత్తాకుంటే నిలువలేము.
ఆ తోలు గోసే ఆరతోని వాని తోలు తీయాలే,
తోలు కోసే ఆరెతోని వాని తోలు తీయాలే.
ఆ జమిడి కంపి వీరులకు దండమంటూ పాడుదాము,
జమిడి కంపి వీరులకు దండాలంటూ పాడుదాము.
ఆ దళిత కైక గొల్లుమంటూ ఏడవబోకు,
దళిత గొల్లుమంటూ ఏడవబోకు.
ఆ దళిత నువ్వు గొల్లుమంటూ ఏడవబోకు,
దళితనను గొల్లుమంటూ ఏడవబోకు.
ఆ దళితక నువ్వు గొడ్డాలందుకోని రావే,
దళితనను గొడ్డాలందుకోని రావే.
ఆ దళితక నువ్వు గొడ్డాలందుకోని రావే,
దళితకను గొడ్డాలందుకోని రావే,
గొడ్డాలందుకోని రావే.
దళితులపై దాడులకు వ్యతిరేకంగా ఖబర్దార్ మనువాద వారసుల్లారా, ఖబర్దార్ అగ్రకులోన్మాద ఖబర్దార్ అగ్రకులోన్మాద మనువాదుల్లారా, ఖబర్దార్ అగ్రకులోన్మాద మనువాదుల్లారా, పోరాడదాం దళితులపై దాడులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
జోహార్ సల్లూరు mallesh గారికి, జోహార్ సల్లూరు mallesh గారికి.